రే క్యారెట్ కలర్ సేమ్ రా.
నిన్ను వేయాలా మరి? అరే
ఆల్బీ ఏమైందిరా?
Set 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 settle.
ఏమైందిరా నీకు? పచ్చి ఉల్లిగడ్డలు తిన్నా పిచ్చి పిచ్చిగా అట్లా చేస్తున్నావు.
యాప్లో గ్లిచ్ వచ్చిన వాళ్ళ చేస్తుండ్రా వీడు.
అరే నువ్వు ఒక సినిమా రెఫరెన్స్ చెప్పరా ఇంకా.
బఫర్ అవుతున్న వీడియోలో అట్లా ఆగుతున్నావేమ్రా?
Waste.
పెళ్ళే పెళ్ళే.
అరే ఇంకొంచెం టైం ఇచ్చుంటే మంచిగా వచ్చేది.
This is O T S, one time settlement.
అరే సెటిల్మెంట్కి వెళ్ళాల్సిన సీరియస్గా ఉండాలి కానీ నువ్వేంటో అని సిగ్గుపడుతున్నావు.
ఇది ఆ సెటిల్మెంట్ కాదురా, నేను ఒక ఇంటివాడిని కాబోతున్నాను.
అవునా? రెంట్ ఎంతరా?
I live in her mind rent free రా.
అరే నీకోసం సుందర్ గాని మన గ్రూప్లో యాడ్ చేసినా కదరా, కావాలంటే వాడిని తీసేద్దాం, నువ్వు ఉండిపో.
ఓ
అరే అట్లా అంటే ఏందిరా?
పంపించేద్దాం, అవసరం లేదు.
అరే నేను జాకెట్ కూడా ఇచ్చా మర్చిపోకరా.
ఏ చీ ఆపండి రా. This is life time settlement. ఈ దెబ్బతో నిన్ను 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 మీ ముగ్గురిని సెటిల్ చేసి పడేస్తా. అరే అరే ఇప్పుడే కాదురా, హోల్డ్ ఆన్, ఇంకొంచెం టైం ఉంది.
పదరా అయితే.
Jenny, Jennifer Venus Korea.
Tennis ఆడుతుందా?
She's from the U S. George uncle వాళ్ళ రిలేటివ్ వాళ్ళ డాటర్ అంట.
Bush
In some family function they saw me. అప్పటి నుంచి ఆల్బీఏ కావాలి ఆల్బీఏ కావాలి అంటున్నారంట. So I'm too excited to see her today. I'm gonna go on a date so that I can lock my wedding date with her. సరేనా? Miss you boys. Jenny Jenny
Catering కోసం కావాలన్నారేమరా?
ఈ వన్కి తెలుసు.
Jenny, నువ్వు మా ఇంటికి రావాలి తెలుసా? You know it's like a Bigg Boss house. మేము రోజుకో టాస్క్ చేస్తూ ఉంటాం. You should come home some time.
Sure, I'll visit your house.
Yeah.
But what are your interest, Albert?
Albert Albert is for the world. Jenny can call me Albie. Interests, you were asking about interests. ఏం లేదు, ఫ్రెండ్స్తో ఫుల్ చిల్ కొట్టాలి, మంచి మ్యూజిషియన్ అవ్వాలి, లైఫ్ అట్లా హ్యాపీగా గడిపేయాలి.
Oh, musician.
Yeah,
Just like your grandpa Elvis?
<laughs> you know Popsy? I mean of course you know Popsy. He was so popular. Yeah, like Elvis. But my father doesn't like me doing all of that. అందుకే బయటికి వచ్చేసా. I do my own thing now.
You know what? Hmm? I think you should consider what your dad is trying to say. Your dad is a very practical man. Hmm, I'm sure he knows what's best for you.
You know what's best for me, Jenny?
What?
You. <laughs>
Stop it, Albie.
Most beautiful day of my life రా.
ఎస్,
నాకు కూడా రా, మంచిగా వండుకున్నా.
డేట్ రా, జెన్నీతో డేట్. బాబా, ఆల్బీ ఫ్రమ్ మారేడ్పల్లి కాదురా, ఆల్బీ ఫ్రమ్ మ్యాసచ్యూసెట్స్ అయిపోతున్నా ఇప్పుడు నేను.
మ్యాథ్స్ చూసే లవ్ it.
అరే అక్కడికి పోతే మీ ముగ్గురిని మిస్ అయి. అరే ఏం కాదు కార్తీక్, నువ్వు వచ్చేసారా మాతోని. మాకు అక్కడ మస్తు మ్యాన్షన్స్ ఎస్టేట్స్ ఉన్నాయి, మాకు ఎట్లా ఒక ఉంటోడు కావాలి. నువ్వు వచ్చేసాయి, మంచిగా వేసావు కదా నువ్వు వంట. అరే అరే సుందర్, నీ కూడా జాబ్ ఇప్పిస్తారా?
ఆ?
జకర్బర్గ్ గారితో ఎవరితో ఒకరితో మాట్లాడి ఓ కోడింగ్ ఉద్యోగం ఇప్పిస్తా నీకు, ఒక యాప్ తయారు చేయరా, ఏమంటారా?
ఈడ్ సెట్ కాలేడు అక్కడ.
వీడికి మూడు తంకులే కరెక్ట్ వీడికి.
అరే నువ్వు ఎన్ని రోజులు రాయడా వస్తా హాలీవుడ్కి?
ఎగ్జాక్ట్లీ. హాలీ
హాల్లో కాదురా, హాలీవుడ్ అంటే పోతావు.
అలా కూడా యాక్టింగ్ రాదని రివ్యూ రాయి, దేఖ్ లేంగే.
చూస్తారా నా తడాక, యుల్ సీ హాలీవుడ్.
వాడు పిలిస్తే వెళ్తావా రా?
వెళ్తా నేను.
పక్కన గలీలో శ్రీలీల అపార్ట్మెంట్స్ ఉంది కదా,
శ్రీలీల అపార్ట్మెంట్సా?
శ్రీలీలానా?
సెకండ్ ఫ్లోర్ ఉందా? టూ not five ఉందా? అలా ప్రశాంత్ అనే డీసెంట్ కుర్రోడు ఉంటాడు రా.
శ్రీలీల అపార్ట్మెంట్లో ప్రశాంత్ ఎందుకుండు?
అదే కదా.
అది అపార్ట్మెంట్ పేర్రా.
అబ్బా
గా పిల్లోడు కూడా లైఫ్లో సెటిల్ అయిపోయిండు. టెన్ ల్యాక్స్ ప్యాకేజ్తో మంచి జాబ్ వచ్చింది.
నిజమేనన్నా.
మీరెప్పుడు సెటిల్ అవుతారా?
రేపు ఈవినింగ్ కల్లా అయిపోతాంలే.
లేదు బాబాయ్, ఏదో చేసి మాకు సెటిల్ అవ్వాలని ఉండదా? నువ్వు మరీ చెప్తావు.
రేయ్, జీవితం విలువ మీకు ఇప్పుడు తెలియదురా. టైం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఐస్ క్రీమ్ లాంటిదిరా. నువ్వు టేస్ట్ చేసినా వేస్ట్ చేసినా కరిగిపోతుంది.
సలూన్లో ఐస్ క్రీమ్ అంటాడు.
మీ దరిద్రం ఏందంటే ఆ ఐస్ క్రీమ్ కూడా మీ చేతిలో లేదురా.
బాబాయ్, నువ్వు కోట్స్ మంచిగా చెప్తావు. నీ పేరు కోటేశ్వరరావా?
ఇగో గీ ప్రాసలు ఆపి లైఫ్లో సక్సెస్ కొట్టండిరా.
చాలు బాబాయ్,
అరే ఇంకా జరసేపు చేసుకోరా.
మసాజ్ కాదు నీ మెసేజ్.
ఇగో గీ పంచలాపి జీవితంలో సెటిల్ అవ్వండిరా.
ఇంకో బాబాయ్, సెటిల్ అవడం వేరు, సక్సెస్ అవడం వేరు. Do you understand that? Do you get that?